ఒకసారి గరుడ శ్రీకృష్ణుడితో గర్వంగా, ప్రభూ, ఈ లోకంలో నన్ను మించిన వేగంతో ప్రయాణించే జీవి ఇంకెవరైనా ఉన్నారా? అది విన్న శ్రీకృష్ణుడు ఏమీ చెప్పకుండా చిరునవ్వు నవ్వుతూ అక్కడ నుంచి వెళ్లిపోతాడు. ఇది చూసిన సుదర్శన చక్రం గర్వంతో ప్రశ్నిస్తుంది, ఈ సృష్టిలో నా శక్తికి మించిన ఆయుధం ఇంకేదైనా ఉందా? దానికి శ్రీకృష్ణుడు అదే మౌనం, అదే చిరునవ్వు అక్కడి నుంచి వెళ్లిపోతాడు.
ఇదంతా విన్న సత్యభామ,
త్రేతాయుగంలో మీ భార్య సీత కన్నా నేను అందంగా ఉన్నాను కదా, ఈ యుగంలో నా అందానికి సాటి ఎవరున్నారు అని గర్వంగా అంటుంది. అప్పుడు శ్రీకృష్ణుడు మనసులో అనుకుంటాడు, వీళ్ల అహంకారానికి తగిన గుణపాఠం చెప్పాలని.
గరుడుని పిలిచి,
హిమాలయ గుహల్లో ఒక మహావానరం తపస్సు చేస్తూ ఉంటుంది, అక్కడికి వెళ్లి నీకోసం ద్వారకలో సీతారాములు ఎదురు చూస్తున్నారు అని చెప్పిరా అని పంపిస్తాడు. తర్వాత సుదర్శన చక్రాన్ని పిలిచి, ద్వారం వద్ద కాపలాగా ఉండు, ఎంత గొప్పవారు వచ్చినా లోపలికి అడుగు పెట్టనివ్వకు అని చెప్తాడు. సత్యభామతో నీవు వెళ్లి మహారాణిలా తయారవ్వు అని చెప్తాడు. గరుడ హిమాలయాలకు వెళ్లి హనుమంతుడితో శ్రీకృష్ణుడు చెప్పిన మాటలను చాలా గర్వంగా చెప్పడం మొదలు పెడతాడు. ఆ మాటలు పూర్తవక ముందే హనుమంతుడు గరుడ కంటే వెయ్యి రెట్లు వేగంగా దూసుకెళ్తాడు. అది చూసి గరుడ ఆశ్చర్యపోతాడు. హనుమంతుడు ద్వారక చేరుకుని రామునిలా ఉన్న శ్రీకృష్ణుడి ఎదుట వాలిపోతాడు.
అప్పుడు శ్రీకృష్ణుడు అడుగుతాడు,
ద్వారం వద్ద నిన్ను ఎవరు ఆపలేదా హనుమా? హనుమంతుడు చిరునవ్వుతో, స్వామి, ఒక చక్రం ఆపాలని చూసింది, కాని దానితో యుద్ధం చేస్తే మీ దర్శనం ఆలస్యమవుతుందనిపించింది, అందుకే దాన్ని అమాంతం మింగేశాను అని సమాధానం చెప్తాడు. హనుమంతుడు సత్యభామ వైపు చూస్తూ, స్వామి, ఈ చెలికత్తె ఎవరు? నా సీతమ్మ తల్లి ఎక్కడ ఉంది అని అడుగుతాడు. ఇలా శ్రీకృష్ణుడు గరుడ, సుదర్శన చక్రం, సత్యభామ గర్వములను ఒక్క హనుమంతుడితో సమాధానం చెప్తాడు. జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. జై బజరంగబలి అని రాయండి.